ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. ప్రియమైన దేవుని సంగమా, మనం ప్రతిరోజు పరలోక ప్రార్థన, అదే ప్రభువు నేర్పిన ప్రార్థనని చేస్తూ ఉంటాం. మరి ఆ ప్రార్థన దేవుని చెంతకు చేరుతుందా? చేరి మనకు జవాబునిస్తుందా? ఒకసారి ఆలోచించండి. పరలోకమందున్నా అని అంటున్నాం. భూలోకం మీదనే నా మనస్సంతా ఉండి అక్కడ నా ధనమును కూర్చుకొనకపోతే పరలోకమందున్నా అని నేను పలకలేను. మా ఇతరులకు ప్రవేశం లేకుండా గోడలు కట్టుకొని ఆత్మీయ జీవితాన్ని జీవిస్తూ మా అని నేను అనలేను. తండ్రి, అనుదిన జీవితంలో ఆ సంబంధాన్ని కనపరచకుండా తండ్రి అని చెప్పలేను. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ఆయన నామం చేత పిలవబడిన నేను పరిశుద్ధంగా లేకపోతే నీ నామం పరిశుద్ధపరచబడునుగాక అని నేను చెప్పలేను. నీ రాజ్యము వచ్చునుగాక. దేవుని రాజ్యం వచ్చేలా నా శక్తి మేర నేను చేయవలసింది చేయకుండా నీ రాజ్యం వచ్చునుగాక అని నేను చెప్పలేను. నీ చిత్తము నెరవేరునుగాక. నా ఎడల దేవుడు కనపరిచిన చిత్తాన్ని ప్రశ్నిస్తూ, చిరాకు పడుతూ, అవిధేయతను చూపిస్తూ నీ చిత్తము నెరవేరునుగాక అని చెప్పలేను. పరలోకమందు ఎలాగో అలాగే భూమి అందును. నా జీవితాన్ని ఆయన సేవకు అంకితం చేయడానికి సిద్ధంగా లేకుండా పరలోకమందు ఎలాగో అలాగే భూమి అందును అని చెప్పలేను. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. నేను గత అనుభవాల మీద జీవిస్తూనో లేక చట్టవిరుద్ధమైన కొనుగోలు చేసేవాడినైతే మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము అని అడగలేను. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములు క్షమించుము. ఎవరి మీదనైనా నేను ద్వేషం పెంచుకున్నట్లయితే మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము అని చెప్పలేను. మమ్మును శోధనలోనికి తేక. ఉద్దేశపూర్వకంగా నన్ను నేను శోధన కలిగే చోట పెట్టుకొని మమ్ము శోధనలోకి తేక అని చెప్పలేను. కీడు నుండి తప్పించుము. ప్రార్థనా ఆయుధంతో ఆత్మ సంబంధమైన పోరాటం చేయడానికి నేను సిద్ధపడకుండా కీడు నుండి తప్పించుము అని నేను చెప్పలేను. రాజ్యము నీదే. రాజభక్తి గల ఒక పౌరుడిగా నేను రాజుకు విధేయత చూపకుండా రాజ్యము నీదే అని చెప్పలేను. బలము నీదే. మనుషులు ఏం చేస్తారోనని, నా పొరుగువారు ఏమనుకుంటారో అని నేను భయపడుతూ బలము నీదే అని చెప్పలేను. మహిమ నీదే. నా సొంత మహిమనే నేను కోరుకుంటూ మహిమ నీదే అని చెప్పలేను.
నిరంతరం నీవై ఉన్నవి. నేను కాలానికే పరిమితమై ఉన్నప్పుడు నిరంతరం నీవై ఉన్నవి అని చెప్పలేను. ప్రియ సహోదరి సహోదరుడా, మనం చేసే ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉండాలంటే మొదటిగా మనం, మన హృదయం, మన ప్రవర్తన, మన క్రియలు దేవునికి అంగీకారంగా ఉండాలి కదా. అలా లేకుండా మనం ఎంత ప్రార్థించినా, ఉపవాసమున్నా, కన్నీరు విడిచినా సరే ఏ ప్రార్థనకు జవాబు పొందుకోలేం. పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని. మరి మనం కూడా ఆయన రక్తంలో కడగబడి విలువబెట్టి కొనబడిన ఆయన సొత్తులమే కదా. మరి మనల్ని, మన గత జీవితాన్ని, మన పాపిష్టి క్రియలను మనం కూడా సిలువ వేయాలి. మన జీవితం ద్వారా ప్రభువు నామం మహిమపరచబడాలి. మన ప్రవర్తన ద్వారా అనేకులు, అన్యులు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించాలి. మనం కలిగి ఉన్న విశ్వాసం నులివెచ్చని స్థితిలో జీవిస్తున్న క్రైస్తవులకు గొప్ప మాదిరినివ్వాలి. మనం ప్రార్థిస్తున్న దేవుడు సృష్టికర్త, సర్వోన్నతుడు, సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, నిత్యం వేవేల దూతలతో, సెరాపులతో, కెరూబులతో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న దేవుడు. ఆ దేవాది దేవునికి ప్రార్థించేటప్పుడు మనం ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి, ఎంత శుద్ధ హృదయం, ఎంత పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. ఈ లోకంలో మనం గొప్పవారిని కలవడానికి వెళ్ళేటప్పుడు ఎంతగా మాటలను సిద్ధపరచుకుంటాం. మరి సైన్యములకు అధిపతి అయిన ప్రభువును కలిసేటప్పుడు ఇంకెంతగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. కనుక మనల్ని మనం యథార్థమైన ప్రార్థనతో సరిచేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, వేవేల దూతలతో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యం కొనియాడబడుచున్న దేవా, నీకు వందనాలు. హృదయ అంతరంగములు ఎరిగి ఉన్న దేవుడవు కాబట్టే ఈరోజు మా హృదయాలను సరిచెయ్యాలని, అయ్యా నీ రూపులోకి మమ్మల్ని మార్చాలని, మా తప్పులేంటో మాకు తెలియజేసినందుకు వందనాలు. అయ్యా, నిజంగా నీవు నేర్పించిన ఈ ప్రార్థన మేము ప్రతిరోజు చేసేవారమైతే దాని ప్రకారం జీవించే వారమై కూడా ఉండాలి కదా.
ఈ క్షణం నుంచి ప్రభువా మీ చిత్తానికి మా జీవితాలను అప్పగిస్తున్నాం. మేము మాట్లాడేటప్పుడు, ఆలోచించేటప్పుడు, పనులు చేసేటప్పుడు, ఏం చేసినా ఈ ప్రార్థనను గుర్తుంచుకొని వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభువా నీకిష్టమైన బిడ్డలుగా, నీ పౌరసత్వం కలిగిన బిడ్డలుగా మేము ప్రత్యేకమైన మాదిరిని కనపరిచి అనేకులను నీ తట్టు తిప్పగలిగిన గొప్ప ధన్యతను ఈ నూతన సంవత్సరంలో మా అందరికీ దయచేయమని యేసు అను సర్వశక్తి కలిగిన నామమున మాకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.